Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన రాసిన ఏ స్టోరీ కూడా యూట్యూబ్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట తొంభై రెండవ భాగం. అమ్మూ అని పిలవడానికి తల తిప్పినవాడు కాస్త షాక్తో బిగుసుకుపోయి నిలబడిపోయాడు అర్జున్. తెల్లటి పల్చని చీరలో పైటని సింగిల్ ప్రిల్గా వేసి తల నిండా పెట్టిన మల్లెలు భుజాల మీద సందడి చేస్తుంటే వాలు జడని ఒకవైపుకు వేసుకుని ఆ జడని చేత్తో తిప్పుతూ మరో చేతిని నడుం మీద పెట్టుకుని ఏంటి బావా అలా చూస్తున్నావు అంటూ మత్తెక్కించే కళ్లతో చూస్తూ అడిగింది అమృత. ఇది నన్ను రెచ్చగొట్టడానికే ఇలా రెడీ అయింది అనుకుని, ఏంటే గంగిరెద్దులా ఇలా తయారయ్యావు అన్నాడు అర్జున్. కళ్ళు పెద్దవి చేసి, నేను గంగిరెద్దులా రెడీ అయ్యానా? నీ గెటప్ చూస్తుంటే నాకదే గుర్తొస్తుంది అనగానే విస్తురుగా జడని వెనక్కి వేసి కోపంగా తన దగ్గరికొచ్చి పైట మొత్తం భుజం దగ్గరికి లాగి నడుం దగ్గర దోపి, ఇప్పుడు చెప్పు, నేను గంగిరెద్దులా కనిపిస్తున్నానా అని ఏదో మాట్లాడుతుంటే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తనని పైనుండి కింద వరకు చూశాడు అర్జున్. తెల్లని చీరలో దేవకన్యలా మెరిసిపోతూ పాపటి పిల్ల నుండి చేతి గాజుల వరకు అన్ని వైట్ స్టోన్ ఆర్నమెంట్స్తో పెట్టడంతో డిమ్ లైట్ వెలుతుర్లో మెరిసిపోతూ అందమంతా మూటగట్టుకుని తన ముందు నిలబడినట్టు అనిపిస్తుంది అమృత అర్జున్కి. నడుం దగ్గర భుజం వరకు లాగి దోపడం వల్ల సన్నగా ఉన్న నడుము పత్యం పెట్టడం వల్ల ఇంకా సన్నబడి నెలవంకలా కనిపిస్తుంటే మధ్యలో ఉన్న నాభి ఆ నెలవంకల్ని మచ్చలా కనిపిస్తూ తనని చూపు తిప్పుకోనివ్వకుండా చేస్తుంది. రెండు ఎత్తైన శిఖరాల మధ్య లోయగా కనిపిస్తున్న భారగా ఊపిరి తీసుకుంటున్న ఎద సంపదకి మరింత మంత్రోద్ముగ్ధుని చేస్తుంది అర్జున్కి అమృత. తన ఫీలింగ్స్ ఏవి ఏమాత్రం ఆలోచించేలా అమృత ఏడుపు మొహంతో ఏదో మాట్లాడుతూ చిర్రుబుర్రులాడుతుంటే బిగించిన మూతి చెక్కు తీసిన దొండపండులా ఊరిస్తూ ఎప్పుడెప్పుడు వాటిని అందుకోవాలా అనిపించేలా ఉంటే తను మాట్లాడుతుంటే అటూ ఇటూ ఊగుతూ చెక్కిలి మీదకి చేరి సందడి చేస్తున్న చెవి జుంకాలు తనకి మరింత అందాన్నిస్తున్నాయి. దాంతో చూపు తుప్పుకోవడం కూడా కష్టంగా అనిపిస్తుంటే తెలియకుండానే అర్జున్ పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. ఏడుపు గొంతుతో, ఇప్పుడు చెప్పు, ఇంత కష్టపడి నేను ఇంతలా రెడీ అయితే గంగిరెద్దు అంటావా? మాట్లాడు అని గట్టిగా అడుగుతుంటే అప్పుడు స్పృహలోకి వచ్చి, ఏమైందే, ఎందుకలా అరుస్తున్నావు అని అడిగాడు అర్జున్. షాక్గా చూస్తూ, అంటే నువ్వింతవరకు నా మాటలు వినలేదా?
నువ్విందాకటి నుండి మాట్లాడుతున్నావా అనగానే కోపంగా, నీకు నేనంటే అస్సలు ఇష్టం లేదు బావా, అందుకే నా మాటలు కూడా వినకుండా ఏదో ఆలోచిస్తున్నావు. అసలు నువ్వు నిజంగా నన్ను ప్రేమించనే లేదు. ఇన్ని రోజులు నీ కొడుక్కో నన్ను ప్రేమగా చూసుకున్నట్టు యాక్ట్ చేశావు అంటూ తన ఫ్లోలో చెప్పుకుపోతుంది అమృత. ఆ మాటలేవి అసలు వినిపించుకోని అర్జున్ తను మాట్లాడుతుంటే లక్క పెడతలా తెరుచుకుంటున్న మూతిని, తల అటూ ఇటూ ఊపుతుంటే కదులుతున్న చెవి జుంకాలని, విసురుగా ఊగుతున్న మల్లెల్ని చూస్తూ ఒక్కసారిగా తనని దగ్గరికి లాక్కొని మాట్లాడే అవకాశం ఇవ్వకుండా పెదవులని మూసేశాడు. కాసేపు గుంజుకుంది కాస్త ఆ ముద్దులో అర్జున్ ప్రేమంతా తెలుపుతుంటే అతని పెదవులతో జత కలిపి రెండు చేతులు అతని వీపు చుట్టూ వేసి తన్మయత్వంతో నిమురుతుంటే వీళ్ళిద్దరినీ కిటికీలో నుండి చూస్తున్న చందమామ కూడా సిగ్గుపడి మబ్బుల్లోకి వెళ్ళిపోయాడు. అలుపెరుగని అధరాలు ఇంకా కావాలంటూ జవ్వని అధరామృతాన్ని జుట్టుకుంటుంటే చురుక్కుమన్న పంటిఘాటు సైతం మధురంగా అనిపిస్తుంది అమృతకి. దాదాపు పదహైదు నిమిషాల తర్వాత తనని మెల్లిగా దూరం జరపగానే అతని వైపు చూడలేక మూసుకుపోతున్న కళ్ళని కష్టంగా పైకెత్తి చూసింది అమృత. తన నడుం పట్టుకుని దగ్గరికి లాక్కొని తన చెంప మీద రాస్తూ, ఇందాకటి నుండి తెగ మాట్లాడుతున్నావు, సడన్గా మూగబోయావేంటే అని చెవిలో హస్కీ వాయిస్తో అడిగాడు అర్జున్. పో బావా అంటూ తనని పెనవేసుకుని, ముద్దు చాలా బాగుంది బావా అంటుంటే తనని టైట్ హగ్ చేసుకుని, బాగుంది కదా ఇంకెళ్ళి నిద్రపో అనగానే దూరం జరిగి, నిద్రపోవాలా? అది కాదు బావా, ముద్దొకటే పెట్టావు కదా, మరా తర్వాత అంటూ ఏదో చెప్పబోతుంటే ఆమె చెక్కిళ్ళని ఒత్తిపట్టి తన పెదవుల వైపుకి తీసుకొచ్చి, ఇదే చాలా ఎక్కువ, నోరు మూసుకుని పడుకో అని చెప్పి బెడ్ మీద ఓ చివరకు పడుకోగానే, ఏంటి బావా ఇది, ఊరించి ఊరించి లాక్కుపోయినట్టు ముద్దు పెట్టినట్టే పెట్టి ఇలా వచ్చి పడుకున్నావు? తన చెయ్యి పట్టుకుని మీదకి లాక్కుని ఆమె వెన్ను మీద నిమురుతూ, ఏంటే నీ గోల, ఇంతకు మించి దగ్గరికొస్తే నీ హెల్త్ అస్సలు మంచిది కాదు, కాబట్టి నన్ను టెంప్ట్ చేయాలనుకోవడం మాని బాగా తిని రెస్ట్ తీసుకో. కాదు కూడదు అన్నావనుకో నిన్నిక్కడే వదిలి నేను బెంగళూరు వెళ్ళిపోతాను. కట్బనియన్లో నుండి కనిపిస్తున్న అతని గుండెల మీద వెంట్రుకలని లాగుతూ బుంగమూతి పెట్టుకుని, ఇలా ఎన్ని రోజులు బావా అని మురిపెంగా అడిగింది అమృత.
ఓ వన్ ఇయర్ వరకు. అయితే ఆ తర్వాత హనీమూన్కి వెళ్దామా? అబ్బా, నీకు ఈ హనీమూన్ పిచ్చి పట్టిందేంటే? అందరూ వెళ్తున్నారు బావా, నువ్వే నన్నెక్కడికి తీసుకెళ్లలేదు అని ఏడుపు గొంతుతో చెప్తుంటే, అబ్బా అసలు హనీమూన్కెళ్ళి ఏం చేస్తావే? సంతోషంగా ఫీలై నవ్వుతూ పైకి లేచి కూర్చుంది అమృత. ఏం చేస్తానంటే హనీమూన్లో హనీ చాలా చీప్గా దొరుకుతుందంట బావా అనగానే పడుకున్నవాడు కాస్త దెబ్బకి షాక్ అయి లేచి కూర్చుని ఏంటి అని అడిగాడు అర్జున్. అవును బావా, మావయ్యకి ఆయుర్వేదానికి మంచి తేనె వాడమని చెప్పారు. ఆ హనీ బాగుంటుందనుకుంటా, పైగా మామయ్యకి బాగా యూజ్ అవుతుంది అని ఏదో గొప్ప విషయాన్ని కనుక్కున్నట్టు చెప్తుంటే ఈసారి మైండ్ మొత్తం బ్లాక్ అయిపోగా తన మాటలకు ఎలా రియాక్షన్ ఇవ్వాలో కూడా అర్థం కాక చూస్తుండిపోయాడు అర్జున్.